Hi friends, welcome to our channel Vizag Real Estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి ఈ యొక్క వీడియో చాలా ముఖ్యమైనది. ఫ్రెండ్స్, మీరు తప్పనిసరిగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియోని అయితే చూడండి. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ వివరాలకి వెళ్ళి మనం చూసినట్లయితే ఇది కనిగిరి మండల్, అదేవిధంగా హజీస్పురం అనే గ్రామానికి చెందిన ల్యాండ్గా ఉంది. అయితే ఇది ప్రకాశం డిస్టిక్ అని అతను మనకి ఈ యొక్క మెయిల్ ఐడి పంపించిన ద్వారా మనకి తెలియటం జరిగినది. కాబట్టి ఈ యొక్క ల్యాండ్ యొక్క రేట్ వచ్చేసరికి ఇది వన్ ఎకర్ మొత్తం వన్ ల్యాక్గా ఉండి ఉన్నది. వన్ ల్యాకే కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క ల్యాండ్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు మీరు మన ఛానల్ కామెంట్ బాక్స్లో లేదంటే మెయిల్ ఐడికి మీరు మెయిల్ చేయండి. అదేవిధంగా ఫ్రెండ్స్, మీరు చూసినట్లయితే ఈ యొక్క ల్యాండ్ని అమ్ముకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే ఫస్ట్ పాయింట్, ఇందులో వాటర్ ఫెసిలిటీ అనేది సరిగా లేదు. వాటర్ ఫెసిలిటీ అనేది ఒకవేళ ఉన్నప్పటికీ ఈ యొక్క ల్యాండ్కి రోడ్డు ఫెసిలిటీ కూడా ట్రాన్స్పోర్ట్ చేసుకోవడానికి చాలా ఇబ్బందిగానే ఉంటుందంట. అదేవిధంగా తను చెప్పినటువంటి వివరాల ప్రకారం అయితే భవిష్యత్తులో ఈ ల్యాండ్కి అయితే డెవలప్ అయ్యే అవకాశం ఉంది. ఇది మొత్తం కూడా రెడ్ శాండ్లుగా ఉండి ఉన్నది ఈ యొక్క ల్యాండ్. అయితే వన్ ల్యాక్ రూపీ అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ యొక్క సిచ్యువేషన్లో వన్ ల్యాక్ రూపీ అంటే చాలా తక్కువ కాస్ట్గా ఉండి ఉన్నది. కాబట్టి ఎవరైనా తీసుకొని ఈ యొక్క ల్యాండ్లో ఏ విధమైన వ్యవసాయం అంటే ఏదన్నా సరే ఈ యొక్క వర్షం సంబంధించినటువంటి వర్షాధారం మీద ఈ యొక్క పంటలు పండేటువంటి ఈ యొక్క పంటలను మాత్రమే పండించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి ఓనరు ఇతను వచ్చేసరికి ఒక చిన్న వ్యాపారి అయినప్పటికీ ఈ యొక్క ల్యాండ్ని అమ్ముకోవాలనుకుంటున్నారంట. తనకు మనకైతే మెయిన్ రీజన్ అయితే చెప్పలేదు ఈ యొక్క వీడియో పంపించినటువంటి ఓనరు. కాబట్టి ఎవరైనా మీరు ల్యాండ్ తీసుకోవాలనుకునే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ లేదా వ్యూవర్స్ ఎవరైనా సరే మీరు నాకైతే మీరు కామెంట్ బాక్స్లో మన యొక్క వీడియో కింద అదేవిధంగా మీరు మెయిల్కి అయితే చేయండి. అదేవిధంగా మీరు ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్, అదేవిధంగా రికార్డ్స్, రెవెన్యూ రికార్డ్స్ అన్నీ కూడా చాలా క్లియర్ కట్గా ఉండి ఉన్నవి. ఆ ల్యాండ్ కలిగినటువంటి ఎవరైతే ఉన్నారో అతని పేరు మీదనే ఈ యొక్క ల్యాండ్ అనేది రిజిస్ట్రేషన్ అయ్యి ఉన్నది. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఈ యొక్క ల్యాండ్ తీసుకోవడానికైతే ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అయినా ఎవరైనా సరే మీరు తీసుకోవడానికైతే ట్రై చేయండి. అయితే మీరు ఈ యొక్క తీసుకునే ముందు మీరు ఖచ్చితంగా నేను మీకు మెయిల్ చేయండి. మీకైతే మెయిల్ ఐడి ద్వారా నేను మీకు ఈ యొక్క మన ఛానల్ యొక్క కాంటాక్ట్ నెంబర్ అది నేను మీకు ఇస్తాను. కాబట్టి మీరు తక్షణమే, నిన్న ఒక శ్రీకాంత్ అనే వ్యక్తి ఈ యొక్క కాంటాక్ట్ చేసి ఉన్నారు. అయితే అతను చేసిన విధం ఏంటంటే, ఈ యొక్క ఫైవ్ ఎకర్స్ సంబంధించినటువంటి ఏవైనా ల్యాండ్ ఉంటే చెప్పమని చెప్పి ఉన్నారు. కాబట్టి మీరు మీకు ఇంట్రెస్ట్ ఉన్నది ఎల్లా, అదేవిధంగా మీకు మీ ల్యాండ్ని అమ్ముకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, లేదంటే మీ ఫ్రెండ్స్ ఎవరైనా సరే ఏదైనా ప్రాబ్లం ఉండి ల్యాండ్ అమ్ముకోవాలనుకున్నట్లయితే నన్నైతే మీరు సంప్రదించండి. నేను మీకు మెయిల్ చేస్తాను. లేదంటే మీరు పూర్తిగా ఆ యొక్క డీటెయిల్స్ను, మీకు ఏ ప్రాబ్లం ఉందో అది మీరు కామెంట్ బాక్స్లో నైనా కామెంట్ చేయండి. లేదంటే మన ఛానల్ మెయిల్ ఐడి ఉంటుంది, ఆ మెయిల్ ఐడి చేయండి. మీరు తప్పకుండా ఈ యొక్క వీడియోనైతే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరు కూడా హండ్రెడ్ మెంబర్స్కి షేర్ చేయండి. మరియు నేను ప్రతి వీడియోలో చెప్తుంది ఏంటంటే, ఈ మన ఛానల్ యొక్క వీడియోస్ కరెక్ట్గా ఉన్నట్లయితే అప్లోడింగ్ ఉంటుంది, లేదంటే ఉండదు. కాబట్టి మీరు షేర్ చేయండి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. Thank you for watching my dear friends.